ఉండే ప్రాంతం ఇది. మనకు నీరు అనేది కూడా చాలా అంటే చాలా అవసరం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చొరవ తీసుకొని చిత్రావతి మొదలు పెట్టారు. మన దురదృష్ట శాతం ఆయన లేరు. తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అసలు ఏమీ పట్టించుకోలేక విలవిలలాడిపోయారు లింగాల మండలం ప్రజలందరూ. ఇది గమనించిన మన అప్పట్లో ఇన్ఛార్జ్ వైఎస్ అవినాష్ రెడ్డి అన్న, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అఖండ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నీటి మట్టం పెంచే విషయంలో చొరవ తీసుకొని, అలాగే ఇప్పుడు దాదాపు 100-200 అడుగుల్లోనే నీళ్లు పడే పరిస్థితి వచ్చింది. ప్రజలు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటారన్నా, అలాగే జగనన్నకు రుణపడి ఉంటారు. ఆ రుణం అనేది వచ్చే ఎన్నికల్లో ఓటు రూపంలో మీకు చూపిస్తారు. 2019, 2014 కంటే కూడా అత్యధిక మెజారిటీతో బహుశా దేశంలోనే మొదటి 5 స్థానాల్లో మీరు ఉంటారనే నమ్మకం నాకు పూర్తి విశ్వాసం ఉంది లింగాల మండలం ప్రజల మీద. అలాగే మీరు చూస్తున్నారు ఈ రాజకీయాలు 2011 నుంచి మొదలైంది ఈ రాజకీయ ప్రస్థానం. ఈ ఒడిదుడుకులు మనకేం కొత్త కాదు, అన్నీ చూస్తున్నాం. ఆఖరికి ఢిల్లీ సైతం మనం ఎదుర్కొన్నాం, అది గుర్తుపెట్టుకోండి. అవతల పక్క ఎవడైనా సరే ప్రజలు మనతో ఉన్నారు. లింగాల మండలం ప్రజలు మనతో ఉన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. అలాగే 2011లో జగనన్నని ఎలా ఇబ్బంది పెట్టి జైలుకి పంపించారో మీరందరూ ప్రతి ఒక్కళ్ళు చూశారు. మన సొంత బిడ్డలాగా మనం చాలా అంటే చాలా బాధపడిన రోజులు ఉన్నాయి. పార్టీని నాశనం చేద్దాం అనుకున్నారు, కుటుంబాన్ని నాశనం చేద్దాం అనుకున్నారు, కానీ ఏమీ చేయలేకపోయారు. ఆఖరికి 2014లో మనం ప్రతిపక్షంలో ఉన్నాము, 2019లో అఖండ మెజారిటీతో మనం గెలిచినాం. ఇప్పుడు కుటుంబంలో నుంచి కొంతమంది బయటికి వెళ్ళి ఎవరితోనో చేతులు కలిపి ఇలాంటి కటౌట్ ఉన్న మనిషి మీద మీరు నిందలు మోపుతున్నారా? గత 10-15 ఏళ్ళుగా చూస్తున్నాం అవినాష్ అన్నని. మీరు ఈయన మీద నిందలు మోపే అంత దమ్ము ధైర్యం మీకు ఎక్కడిది అని నేను ఇవాళ అడుగుతున్నాను. అవతల పక్క ఎంతమంది అయినా రాని, ఎన్నిసార్లు అయినా రాని, ఎంతమంది అయినా రాని, ఈ మనిషి లాగే నిలబడతాడు.
మనమందరం కూడా నిలబడతాం. సిద్ధమా? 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 ఎస్. ఎవరైనా రాని, ఎంతమంది అయినా రాని, ఎన్ని పార్టీలైనా కలిసి రాని, ఈ మనిషిని ఇలాగే నిల్చోబెడతాం. ఇలాంటి మంచి మనసు, మంచి మనుషులు చాలా అరుదుగా దొరుకుతారు. ఇలాంటి అరుదైన వాళ్ళని మనం కాపాడుకోవాలి. అది అందరి బాధ్యత. అవినాష్ అన్న మనస్తత్వం గురించి నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి పెరిగాం కాబట్టి. రాజకీయ పరంగా పక్కన పెట్టినా కూడా కుటుంబ నేపథ్యంలో కూడా చాలా అంటే చాలా సౌమ్యుడు, అందరితో కూడా కలిసిపోయే వ్యక్తి. రాజకీయ పరంగా చూస్తే మంచి చేయాలని ఒక మంచి ఆలోచన మీరు అందరు చూసుంటారు. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిన ప్రతి గడప గడప కూడా ప్రతి విషయంలో సీఎం రిలీఫ్ ఫండ్ అవ్వచ్చు, కరోనా విషయంలో అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా ఉండి సేవ చేసి మీ ముందు నిల్చున్నాడు. అవినాశ్ అన్నను ఆశీర్వదించాలి మనం అందరం కలిసి. ఈసారి 2019 ఓటింగ్ కంటే కూడా అత్యధిక మెజారిటీతో మన అవినాష్ అన్నని, జగన్ గెలిపించుకునే అవసరం మనకు అందరికి ఉంది. అలాగే జూన్ 4వ తారీఖు ఎంతో దూరంలో లేదు, మళ్ళీ ప్రమాణ స్వీకారం వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తారు. అవినాష్ అన్న గారు మళ్ళీ ప్రమాణం చేస్తారు. మళ్ళీ మనకు పండగ ఎన్నో రోజుల్లో లేదు. అలాగే ఇప్పుడు వరకు మనం చేసిన ప్రచారం ఒక ఎత్తు, ఈ 4-5 రోజుల్లో మనం చేయాల్సింది ఇంకొక ఎత్తు, that is polling management. మనము ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి వివరించాల్సిన అవసరం వచ్చింది. మనం ఈవీఎం గురించి చెప్పాలి, అందులో అభ్యర్థుల గురించి వివరించాలి. తెలియని వాళ్ళకి దయచేసి 2-3 సార్లు తెలియజేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి రాలేని పరిస్థితుల్లో ఉంటారు, వాళ్ళకి సహాయం చేసి పోలింగ్ విషయంలో వాళ్ళని తీసుకెళ్ళి ఓటు వేయించే బాధ్యత మనం అందరి మీద ఉంది, మనం అందరం తీసుకోవాల్సిందిగా. అలాగే జూన్ 13వ తారీఖు అందరం గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు.